మీ ఆయన?
మా ఆయన కంప్రెషన్ పని చేస్తాడు.
ఎట్లా మరి సంపాదిస్తారా? నెలకు ఇరవై ముప్పై వేలు వస్తాయా?
ఏడో వస్తాయి, ఆ వచ్చినాయి వచ్చినాయి ఖర్చు అయిపోతున్నాయి. ఇంట్లోకి ఒకటి ఉంటే ఒకటి ఉంటలేదు. ఈ నల్లలకు వాటికి వీటికే సరిపోతాయి, నీళ్ళకు వాటికి వీటికి.
అందరు సంతోషంగా ఉందని అంటారు.
సంతోషంగా ఉన్నారంటారు కానీ బయట ఈడ లోపల వచ్చి చూస్తే తెలుస్తుంది. బయట చూస్తే ఏం తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు, ఈడ చూస్తే తెలుస్తుంది ఇంట్లో.
పెద్ద ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా నీకు?
నాకు తెలియదు, మా ఆయనకు తెలుసు.
మీ మన ఇక్కడ మంత్రి ఎవరు తెలుసా? పోనీ
ఇక్కడ మంత్రి నాకు తెలియదు, మా అత్తయ్య వాళ్ళకి తెలుసు.
రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసా ఎవరన్నా? ఈ సీఎం ఎవరు తెలుసా?
నాకు తెలియదు, నాకు కొత్త కొత్త పెళ్ళయిందండి.
రాష్ట్ర సీఎం కూడా తెలియదా నీకు?
తెలీదు. నాకు కొత్త కొత్త పెళ్ళయింది కానీ.
గజకర్ణ గోకర్ణ టంకు టమార శాకిని డాకిని ఉక్కు సుమిత ఉలిక్కి పడతా డిస్కో శాంతి విజయశాంతి కర్రపిట్ట కాస్ కాస్ నా మాం బుస్ బుస్ కర్రపిట్ట కాస్ కాస్ నా మాం బుస్ బుస్.
ఓ బిత్రోడ నడింట్లో ముగ్గేసి నాలుగు నిమ్మకాయలు పెట్టేమో ఎత్తన్నావు.
ఏ ఊకోరాదే, ఏం మొరుతావు? ఖాళీగున్న టైంలో ఏం దోత్తలేదే, కాలక్షేపం కోసం చేతబడి నేర్చుకుంటానా.
ఓ నీ నేర్చుకున్నాడు కగ్గిదలుగో. ప్రపంచంలో నేర్చుకునే విద్యలు ఎన్నో ఉన్నాయి, ఈ దిక్కుమల్ల విద్య నేర్చుకోనా?
ఏ ఊకో, నేను ప్రాణాలు తీసే విద్య కాదు నేర్చుకునేది, పాము మంత్రం తేలు మంత్రం.
మమ్మీ, నేను ఇంట్లో ఉన్నానని ఎవ్వరికి చెప్పకు మమ్మీ.
ఎందుకురా?
మొన్న నేను వరుణదేవుణ్ణి రా దిగిరా అని పిలిచాను కదా, అప్పటి నుండి మస్తు వర్షాలు పడుతున్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిపోయింది.
తెలిస్తే ఏమవుతుంది?
నువ్వు పిలిచినందుకే భారీ వర్షాలు పడుతున్నాయి, వెంటనే వరుణదేవుణ్ణి వెనక్కి వెళ్ళిపోమని చెప్పు అని అంటున్నారు.
మరి వెళ్ళిపోమనొచ్చు కదా.
నాకు పిలవడమే వచ్చు మమ్మీ, వెనక్కి ఎలా పంపాలో తెలీదు.
నాతో అంత బాధ అనిపిస్తే వెళ్ళిపోవచ్చు కదా.
నో, నీతో ఉన్నప్పుడు బాధపడినా పర్లేదు, నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సంతోషంగా ఉంటావు చూడు, అది చూసి నేను తట్టుకోలేను. అస్సలు జరగదు, నేను అస్సలు వెళ్ళను.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
డాడీ, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నీ అమ్మ కంటే ఎక్కువ డిగ్రీ దాకా చదువుకున్నా.
నీకోటి అడుగుతా చెప్పు, చిన్న ఏబిసిడీలు పెద్ద ఏబిసిడీలు ఉంటాయి కదా?
ఆ ఉంటాయి. అయితే
చిన్న ఏబిసిడీల కంటే పెద్ద ఏబిసిడీలు ఎన్ని రోజులు పెద్దయి?
సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం.
ఎటు పోతున్నావు?
ఆకాశానికి తూట్లు పడ్డదట, దబ్బున దారం పట్టుకొని కుట్టేందుకు పోతానా. దా నువ్వు సూది పట్టుకొని రాపో, ఇద్దరం కలిసి కుట్టేద్దాం. కాళ్ళ కర్రె పిల్లే కట్టి మెదలుతో వేటాన పోదామంటే.
రేయ్, మళ్ళీ ఫెయిల్ అయ్యానురా.
ఏంట్రా అన్ని క్వశ్చన్స్ రాసానన్ను,
ఆన్సర్ కూడా రాయాలంట్రా.
భాగ్య, నిన్న నీకు తెచ్చిన చెప్పులు మంచిగా ఉన్నాయానే?
ఏచి గంత ధర తక్కువ తెచ్చినా నాకు అస్సలే నచ్చలే.
అగ్గో ఎవ్వైతేందే కాళ్ళకు.
పక్క పొంటామే వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చుకున్నది, నాకు గింత ధర తక్కువే తెత్తవా?
నీ అవ్వ చిత్రం పాడుగాను, వెయ్యి రూపాయల చెప్పులేమో కాళ్ళకు, మూడు రూపాయల బొట్టేమో నుదుటికి. నీ అవ్వ ఎవ్వైతేందే నీ అసొంటి దాన్ని అయితే నేను ఎక్కడ చూడలేదే.
నా సొంటి పెళ్ళావు నీకు ప్రపంచంలో ఎక్కడ ఎంకలైనా దొరకనే దొరకది.
ఒకవేళ నేను ఎంకలాడవలసి వస్తే ఏరి కోరి నీలాంటి దాన్ని నేను ఎందుకు ఎంకలాడతా చెప్పు.
ఇదే ఊరు? క్యా హై హిందీ మే బోలో. మనం స్టేట్ దాటి వచ్చాంరా. నిజమే. ఏ టౌన్ నామ్ పాట్నా సిటీ. అయ్యి బాబాయ్, దేశం దాటి వచ్చేసాం మనం. ఏ ఇండియా హై, ఏ బీహార్ హై సోలే.
ఈ వీడియో ఓన్లీ రిచ్ పీపుల్ కోసం చేస్తున్నా. మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. ఒక ట్వంటీ ల్యాక్స్ ఏమన్నా అప్పిస్తారా? చాలా అర్జెంట్ అవసరం ఉంది, ప్లీజ్.
అడుగు తీస్తా కదా.
పట్టుదల ఉంటే మనిషి ఏదైనా సాధిస్తాడే.
అబ్బా అవునా? ఏది ఈ నీళ్ళని గ్లాసులకు రమ్మను, ఏది ఈ నీళ్ళని గ్లాసులకు రమ్మను.
మీ చెల్లెలకి మా వాడిని పెళ్లి చేసుకోవడానికి అసలు ఉన్న అర్హతలు ఏవేమిటి ముందు అది చెప్పండి.
పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కూతురికి ఏమేం కావాలో అవన్నీ ఉన్నాయి. రామాయణంలో సీత ఉత్తమ స్త్రీ అయితే ఆ లక్షణాలన్నీ మా మలదల పిల్లకున్నాయి. భాగవతంలో లాధ ప్రేమకు ప్రతీకమైతే మలదల పిల్ల ప్రేమ మూర్తి.
నువ్వెవరు తల్లి మధ్యలో పార్వతీదేవిలా ప్రత్యక్షమయ్యావు?
పార్వతీదేవి కాదు, లాధని. లాధ లా లాధా.
పది లక్షలు డ్రా చేయమంటే బ్యాంక్ వచ్చాను.
ఆ పది లక్షలు మనవి కావా?
కావు.
మరి ఆ ఫోర్డ్ కారు?
అది కూడా నాది కాదే.
ఆ రోజు మీరు షాప్ లో కొన్నారే నగలు, అవి?
అవి మా బాస్ గారి మిస్సెస్.
ఓరి దేవుడు, దెబ్బైపోయాను.
ఏ వాణి, ఈ దెబ్బైపోవడం ఏంటి?
సీలో కారు, ఫోర్డ్ కారు, నగలన్నీ మీవే అనుకుని మిమ్మల్ని మొగుడుగా ఖాయం చేసుకుని దెబ్బైపోయాను.
వీనికంటే బుడ్డ బుడ్డ పోరగాండ్లు బండి నేర్చుకొని బుర్ర బుర్ర పోతారు. వీనికి నేర్పిస్తుంది బండి.
ఏంది వీనికి బండి నేర్పి అన్న? ఇటారా నువ్వు. ఈ స్టాండ్ అయ్యి. ఓర్ పిల్లగా, సైడ్ స్టాండ్ కాదు, సెంటర్ స్టాండ్ అయ్యి. చూసినావా, సెంటర్ స్టాండ్ వేసేంత దమ్ము లేదు కానీ ఇంక బండి నేర్పి అన్న. ఇసొంటోళ్ళు బండి నేర్చుకున్నావు అనుకో ఎక్సిలేటర్ ఎగేస్తారు. ఎదురుగా కుక్క పిల్లచ్చినా కుప్ప గులుడే. అసలు నువ్వు ఆగుతలేవు, వానికి పద్దెనిమిదో ఇరవై సంవత్సరాలు రాని రాదు. అంతలో అయితే నువ్వు రావే, నీకు నేర్పిస్తా.
ఎన్ని వేళ్ళు?
పది.
పది కంటే ఎక్కువ ఉందంటే నువ్వేమిస్తావు?
ఐఫోన్.
అవునా? పది కంటే ఎక్కువ ఉందంటే నీ ఫోన్ నాకు ఇచ్చేయి, లేదంటే నా ఫోన్ నీకు ఇచ్చేస్తా.
ఓకే.
ఇవి ఎన్ని వేళ్ళు? పది కదా. పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు. ఆరు ఇంకా ఐదు మరి ఇంకేంటి, ఫోన్ ఇచ్చే.
పదకొండు.
అక్క, నేను నిజంగానే తెల్లగైతేనా అక్క?
ఇక చూడు తమ్మి, ఎండలో తిరిగి కమిలిపోయినావు. ఇప్పుడు చూడు బర్రెపాల లెక్క తెల్ల.
నేను రాక్షసిని అనుకున్నావు కదా, కాదు, బ్రహ్మ రాక్షసిని.
సార్, మేము జనాభా లెక్కల నుంచి వస్తున్నాం సార్. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు సార్?
నేను, నా ఇద్దరు పిల్లలు, మొత్తం ముగ్గురు ఉంటామండి.
మొత్తం ముగ్గురు ఉంటారా?
ఏమల్లుడు, మీ ఆవిడ, నేను, మీ మామగారు, మీ బావమరిది అందరు ఇంట్లో కదా ఉంటున్నావు. మా పేర్లు ఎందుకు చెప్పలేదు?
ఆవిడ వచ్చింది జనాభా లెక్కల కోసం. జనాభా లెక్కలంటే మనుషుల గురించి, అందుకే మీ పేర్లు చెప్పలేదు.
ఏమండి, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండొద్దు, వెళ్ళిపోదాం పదండి.
ఏమైంది సడన్ గా వెళ్ళిపోదాం అంటున్నావు?
మన కోడలు చేసే తెంగర పనులు తట్టుకోలేకపోతున్నానండి, తట్టుకునే ఓపిక కూడా లేదు. వెళ్ళిపోదాం పదండి.
కోడలి పిల్ల ఏం చేసావమ్మా?
నేనేం చేశాను మామయ్య గారు? అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేసి ఇమ్మంటే వేసి ఇచ్చాను. పోనీలా అని వేసిస్తే సూర్యకాంతలా నా మీద తిరగబడిపోతున్నారు.
ఏంటి ఉదయాన్నే గోళ?
అత్తయ్య గారు గోధుమ పిండి అట్టేయమన్నారండి. గోధుమ పిండి కోసం కిచెన్ అంతా నెలికాను, ఎక్కడా దొరకలేదు. నేను అత్తయ్య గారు రూమ్ లోకి వెళ్ళి బీరో ఓపెన్ చేసి చూస్తే అందులో తెల్ల మూటలో పిండి ఉంది. అది తీసుకొచ్చి అట్టేసి పెట్టాను, దానికి కోపడిపోతున్నారు.
వస్తే అది పిండి కాదే, మా నానమ్మ చనిపోతే కాల్చి బూడిద చేసిన చితాభస్మమే.
ఆంటీ బాగున్నారా?
ఆ బాగున్నానమ్మా. మీ అమ్మ నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా మా రమ్య చాలా తెలివైంది అని అంటది. నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్తావా?
అడగండి ఆంటీ, చెప్తాను.
సంవత్సరం మొత్తంలో ఎన్ని రాత్రులుంటాయి?
పది రాత్రులుంటాయి.
పది రాత్రులుంటాయా? అదెలాగా?
ఒకటి శివరాత్రి, తొమ్మిది నవరాత్రులు.
అంతేగా అంతేగా.
అబే అవలే దేకే చలో.
బేబీ ఆడు హిందీలో ఏమో తిడుతుండు.
నువ్వు కూడా తిట్టు మరి.
నాకు హిందీ రాదుగా.
ముందే చెప్పొచ్చు కదా నాకు హిందీ వచ్చి, నేను తిడతా చూడు. భయ్యా తోడా ప్యాజ్ దాలో.
యాడ దొరికింది సంతరా ఇదే?
అక్క, ఇంగ్లీష్ టీచర్కి ఫీజు కట్టాలి, డబ్బులు ఇవ్వు అక్క.
రే, అదే మాట ఇంగ్లీష్లో చెప్పరా, ఇస్తాను.
టీచర్, నేను రేపటి నుంచి క్లాస్కి రావట్లేదు.
మా ఫ్రెండ్ స్వీట్ డబ్బా ఇచ్చాడు.
ఎందుకండి?
వాడు కొత్త కారు కొన్నాడు, అందుకు ఇచ్చాడు.
ఏం కారు కొన్నాడు?
ఏదో టీతో స్టార్ట్ అవుద్ది.
పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు బాగా పెరిగిపోయాయని టీతో స్టార్ట్ అయ్యే కారు వచ్చిందనమాట.
మామగారు, నేను మీ అమ్మాయి చేసే తింగర్ పనులతో పడలేకపోతున్నాను. మీ అమ్మాయిని మీరే ఉంచుకోండి.
ఏమైంది అల్లుడు?
ఏం చేసిందో మీరే అడగండి.
ఏం చేసావమ్మా?
అవేవో టెడ్డీ బేర్లు అంటున్నానా, పెద్దవి రెండు తీసుకొచ్చారు. అవి పట్టుకుంటే చాలా మెత్తగా ఉన్నాయి నాన్న. ఇంత మెత్తగా ఉన్నాయి, లోపల ఏముంది అని అడిగితే దూది ఉందని చెప్పారు. ఆ దూది తీసి తలగళ్ళు కుట్టేశాను. ఏమైంది మామయ్య గారు అంత కోపంగా ఉన్నారు?
మా అబ్బాయిని ప్రేమించేటప్పుడు మా నాన్న పెద్ద కోటీశ్వరుడు అని చెప్పావట. నేను ఎంక్వైరీ చేస్తే కోటి రూపాయలు కాదు కదా, లక్ష రూపాయలు కూడా మీ నాన్న దగ్గర లేవని తెలిసింది. మరి ఎందుకు అబద్ధం చెప్పావు?
నేనే అబద్ధం చెప్పాను మామయ్య గారు. అప్పుడు అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. మా ఇంటి పేరు పెద్ద, మా నాన్న పేరు కోటీశ్వరుడు, కలిపితే పెద్ద కోటీశ్వరుడే కదా.
ఏంది గిర్ర గిర్ర అటు ఇటు తిరుగుతానవు? నీ కడుపేమన్నా గలగలంటుందా ఏంది?
ఏ అదేం లేదు.
మరేంది నీ గోస?
ఏం లేదే, కొత్త సంవత్సరం కదా, మన ఇంట్లున్న పాత వస్తువులు అమ్మకానికి పెట్టిన ఓలెక్స్ లా ఇంతవరకు ఒక్కడు ఫోన్ చేస్తలేనని చూస్తానా.
ఇంతకు అమ్మదందుకు పెట్టిన పాత వస్తువు ఏంటిది?
రెండు వేల ఇరవై మూడు క్యాలెండరు.
దేవుడు నాకు కారు, బంగ్లా, డబ్బు అన్నీ ఇచ్చిండు, దేనికి కొదవలేదు. కాకపోతే అవన్నీ ఎక్కడ పెట్టిండో ఎతుక్కోవాలంతే.
ఏంది ఏమో ఆలోచనల పడ్డావు?
నిన్న రాత్రి నీ గురించి నాకు ఒక కల వచ్చిందే.
అబ్బో, ఏం కలో?
నువ్వు నేను ఇద్దరం కలిసి బస్సులో ఊరికి పోతానమే. పోతా అంటే పోతా అంటే ఒక్కటేసారి హఠాత్తుగా బస్సు బ్రేకులు ఫెయిల్ అని ఆ బస్సు సరాసరి పోయింది, పెద్ద చెర్ర పడ్డదే. పాపం ఆ బస్సు అందరు పానాలు కాపాడుకోవడానికి ఈత కొడతారే, కానీ నువ్వు మాత్రం ఈత కొట్టుకుంటే ఎవ్వల కోసమే ఎంకలాడుతానవే. ఫస్ట్ నా కోసమే ఎంకలాడుతాను కావచ్చు అనుకున్నానే, కానీ నా కోసం కాదు. కొంచెం అయినాక చిన్నగా నీ గొంతు వినబడ్డదే. ఏ కండక్టర్, నువ్వు నాకు రెండు రూపాయలు ఇయ్యాలి గుర్తున్నదా అంటానవే.
మధ్యాహ్నం భోజనంలోకి కూరేం చేయమంటారు?
బంగాళదుంప ఫ్రై చేయి బంగారు.
వద్దు, అసలే కాలు నొప్పులు అంటారు. బెండకాయ ఫ్రై చేస్తాను, బాగుంటుంది.
అలాగే.
సంధ్య, అర్థమైందా?
అర్థమై అర్థం కాక నేనుంటే, అర్థమైన నువ్వు అర్థం కాని నన్ను అర్థమైందా అని అడిగితే, అర్థం కాని నేను అర్థమైన నీకు అర్థం కాలేదని నీకు అర్థమయ్యే విధంగా ఎలా చెప్పాలి?
నీకు అర్థమవుతుందా?
మీకు అర్థమైందా అండి?
టంగ్ ట్విస్టర్ గా బాగుంది కదండి, మీరు ట్రై చేయండి.
పక్కింటి నిర్మలాది మంగళసూత్రం లాక్కపోయినారంట దొంగలు.
లాక్కపోయినోడు దొరికితే మాత్రం మూడేళ్ళు జైలు శిక్షనే, కట్టిన మాకు మాత్రం జీవితాంతం శిక్షనే.
కాస్త కలర్ పెంచితేను.
ఈ మధ్యన వుడ్ వాస్ గ్రేప్ వాటర్ తాగుతున్నాగా. చిన్నపిల్లలు కదా భయ్యా, నేను పెద్ద.
ఓయ్, నువ్వు అడిగిన క్వశ్చన్ కి నాకు ఆన్సర్ తెలిసిపోయింది.
ఆరెంజ్ కలరా ఫ్రూటా?
ఆరెంజ్ అంటే ఆరెంజ్ కలర్ లో ఉన్న ఫ్రూట్.
ఏడ్చినోతి, ఆరెంజ్ అంటే రామ్ చరణ్ నటించిన సినిమా.
సరే, నేను ఇప్పుడు ఏదైనా క్వశ్చన్ అడుగు, నేను ఆన్సర్ చెప్తాను. నేను ఆన్సర్ చెప్పలేకపోతే నువ్వు ఏది చెప్తే అది చేస్తానే.
సరే, నేను ఇప్పుడు అడిగే క్వశ్చన్ కి పిచ్చోళ్ళు అయితే లేదు అంటారు.
ఓకే, అడిగే.
నీకు పిచ్చుందా లేదా?
ఏం పని చేయమంటావు చెప్పు.
పొయ్యి గిన్నెలు కడుపు.
కామర్స్ ఎయిటీ సిక్స్
కష్టపడి చదివాను నాన్న.
ఇంగ్లీష్ నైన్టీ టూ ఏమో నీ కొడుక్కి స్వీట్స్ ఏమైనా ఉంటే పట్రా.
కష్టపడి చదివాను నాన్న.
అలాగే.
ఎకనామిక్స్ వన్ ట్వంటీ టూ ఎంత కష్టపడి చదివితే మాత్రం వందకి నూట ఇరవై రెండు అలా వేస్తాడు రా.
కష్టపడి చదివాను నాన్న. క్వశ్చన్ పేపర్ లో మూడింటికి రాయమంటే నేను అన్నింటికి రాశాను.
నువ్వు మూడింటికి రాస్తే వాడు ఆరింటికి వేసాడా? తెలుగు.
ఏంటి మీరు డ్యూటీకి వెళ్ళిపోయారు కానీ మన స్లాబ్ ఇంత పెద్ద పెచ్చి ఊడి పడిపోయిందండి.
అప్పుడు నువ్వెక్కడున్నావు?
నేను వంటగదిలో వంట చేస్తున్నానండి.
ఎప్పుడు వంటగదిలో ఏడ్చే బదులు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చు కదా.
అబ్బాయి షాపింగ్ చేయాలనుకుంటే బ్యాంకులో బ్యాలెన్స్ ఉండాలి. అదే అమ్మాయి షాపింగ్ చేయాలనుకుంటే హస్బెండ్ ఉంటే చాలు.
క్వశ్చన్సా? ఏంటి అడుగు.
ఒకటి ఒకటి ఎంత?
ఒకటి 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 ఎంత? ఇదో పెద్ద ప్రశ్న, దీనికి నేను సమాధానం చెప్ప.
ఒరే చెప్పరా చెప్పరా చెప్ప.
అబ్బో అబ్బో చాలా డిఫికల్ట్ క్వశ్చన్ ఇది. ఒకటి ఒకటి ఎంత? ఒకటి ఒకటి రెండు.
చా ఇదెంత?
యా ఒకటి.
ఇది కలిపితే పదకొండు.
ఒకటి రెండు. పదకొండు ఎలా అవుతుంది? పదకొండు ఎలా అవుతా?
వసే మా ఫ్రెండ్ వచ్చాడు, వేడివేడిగా కాఫీ తీసురా.
ఇంకెవడు, ఆ పొట్టేదో గోవిందే వచ్చుంటాడు.
ఊపుకుంటూ ఊపుకుంటేటో పోతున్నావు, ఏం కూర వండాలో చెప్పిపోరాదు.
దాని పేర్ల మొదటి అక్షరం ప్రశ్నిస్తది, రెండో అక్షరం బెదిరిత్తది, మూడో అక్షరమేమో గౌరవిస్తది. దాన్ని అండు.
అన్ని అల్లిబిల్లి మాటలు మాట్లాడతావు, ఏందో చక్కగా చెప్పిపో.
మొగన్ని గాయ గత్తర చేసుడైతే తెలుస్తుంది కదా.
ఏహే చెప్పు.
నిన్నగాక మొన్న తెచ్చిన కదే గడ్డ.
ఓహో క్యాబేజా?
క్యాబేజే.